యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాణి విహాయ జీర్ణ అన్యాని సంయాతి నవాని దేహి. మనుష్యుడు చినిగిన వస్త్రమును వదిలి నూతన వస్త్రమును ధరించును, అట్లే ఆత్మ జీర్ణమైన శరీరమును వదిలి కొత్త శరీరమును ధరించుచున్నది. నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపో న శోషయతి మారుతః న శోషయతి మారుతః. ఆత్మనాశనము లేనిది. ఆత్మను అస్త్రములు ఛేదింపజాలవు, అగ్ని దహింపజాలదు, వాయువు తడుపజాలదు, నీరు ఆర్పివేయదు, సమస్తము కాదు ఆత్మనాశనము లేనిది. జాతస్య హి ధ్రువం మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ.